హలో ఫ్రెండ్స్, నమస్తే. Hero వెంకటేశ్ ఇంట మొదలైన పెళ్లి సందడి, ఘనంగా మెహందీ వేడుక. టాలీవుడ్ Hero Venkatesh ఇంట పెళ్లి సంబరాలు మొదలయ్యాయి. ఆయన రెండో కుమార్తె హైవాహినికి విజయవాడకు చెందిన డాక్టర్ కుమారుడితో నేడు వివాహం జరగనున్నట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో నిన్న అంటే మార్చి పద్నాలుగు మెహందీ వేడుకను ఘనంగా నిర్వహించారు. దీనికి సంబంధించిన ఫోటోలు నమ్రత శిరోద్కర్ షేర్ చేయగా సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. నెటిజన్లు శుభాకాంక్షలు చెబుతున్నారు. గతేడాది అక్టోబర్లో హైవాహిని నిశ్చితార్థం జరిగిన సంగతి తెలిసిందే. ఆ వేడుకకు చిరంజీవి, మహేష్ బాబు, రానా, నాగచైతన్య హాజరై కాబోయే వధువరులను ఆశీర్వదించారు. ఇప్పుడు పెళ్లికి కూడా టాలీవుడ్ ప్రముఖులకు ఆహ్వానాలు అందాయి. రామానాయుడు స్టూడియో ఈ వివాహానికి వేదిక కానున్నట్లు సమాచారం. వెంకటేష్, నీరజ దంపతులు నలుగురు పిల్లలు. అశ్రిత, హైవాహిని, భావనతో పాటు కుమారుడు అర్జున్ ఉన్నారు. పెద్ద కుమార్తె పెళ్లి రెండు వేల పంతొమ్మిదిలో జరిగింది. ప్రస్తుతం ఆమె విదేశాల్లో ఉంటున్నారు. పెళ్లికి సంబంధించిన కొన్ని ఫొటోస్ని మనం కూడా చూసేద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు లేటెస్ట్ అప్డేట్స్ మీరు తెలుసుకోవాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీరు ప్రెస్ చేయండి.